బిడ్డ డాక్టర్ దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళంటుంది, అయ్యా లేక లేక పుట్టాడు బిడ్డ, ఈ బిడ్డ ఎదుగుతా లేదయ్యా, అభివృద్ధి లేదయ్యా, సరిగా మాటలు రావడం లేదు, సరిగా నిలబడలేకపోతూ ఉన్నాడు, సరిగా నడవలేకపోతూ ఉన్నాడు. అమ్మా ఏం పెడుతున్నావు అని డాక్టర్ గారు అడిగారంట. సెర్లెక్కి పెడుతూ ఉన్నానండి, బూస్ట్ ఇస్తూ ఉన్నానండి, నిర్మలమైన పాలు కూడా ఇస్తూ ఉన్నానండి, ఎందువల్ల ఎదుగడం నాకు లేదండి అని అంటే ఆ డాక్టర్ అన్నాడంట, మందులు రాసిస్తూ ఉన్నాను తల్లి, ఆ బిడ్డను అనుక్షణము కూడా నువ్వు కనిపెడుతూ ఉండు తల్లి, నీ పనుపాటలను మానివేసి అనుక్షణం ఆ బిడ్డ దగ్గరే ఉండు, ఆ బిడ్డ ఏమి చేస్తున్నాడో జాగ్రత్తగా గమనించమంటే ఆ తల్లింటికి వచ్చి ఆ బిడ్డతోనే కూర్చుందట, పాలిస్తుంది, ఆ బిడ్డ దగ్గర ఆడుకుంటుంది, ఆ సెర్లేకి పెడుతుంది, ఆ బిడ్డ దగ్గర ఆడుకుంటుంది. కానీ ఆ బిడ్డ నుంచి ఇలా పక్కకి వెళ్ళిందంట. ఆ బిడ్డ మట్టిలోనికి వెళ్ళిపోయి మట్టిని తినేస్తూ ఉన్నాడు, మట్టిని తినేస్తూ ఉన్నాడు అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే, అమ్మా నువ్వు మంచి పోషణ పెడుతూ ఉన్నావు, కానీ నువ్వు లేనప్పుడు ఆ బిడ్డ మట్టి తినేస్తూ ఉన్నాడు కాబట్టి ఆ యొక్క విటమిన్లు ఆ ప్రోటీన్లన్నీ ఇరిగిపోతూ ఉన్నాయి తల్లి, బిడ్డ శరీరమునకు తోడ్పడకు అభివృద్ధికి అవి సహకరించడం లేదు అని ఆ డాక్టర్ చెప్పాడట. ఈరోజు మనమేమి చేస్తూ ఉన్నామంటే వాక్యాన్ని వింటూ ఉన్నాం, నిర్మలమైన పాలు వలె ఆ వాక్యాన్ని మనము త్రాగుతూ ఉన్నాము. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఆ మట్టిని తింటున్నాం, బయటికి వెళ్ళిన తర్వాత ఆ శాపకరమైన ఆ పాపకరమైన ఆ కార్యక్రమములు, ఆ దొంగతనములు, ఆ కపటము, ఆ యథార్థ లేని జీవితమునంతా మనం జీవిస్తూ ఉన్నాం. అందువల్ల నీలో ఉన్న నిర్మలమైన పాలు ఏమవుతున్నాయి తెలుసా? విరిగిపోతూ ఉన్నాయి. నీ ఒంటికి అంటబట్టడం లేదు, నీకు శక్తిని నీకు బలాన్ని ఇవ్వడం లేదు. అందువల్ల నువ్వేమి చేస్తున్నావు తెలుసా? మరుగుజ్జు స్థితిలోనే ఉంటూ ఉన్నావు, సరిగా ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటూ ఉన్నావు, సరిగా వాక్యాన్ని చదవలేని స్థితిలో ఉంటున్నావు, ఉపవాస ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటూ ఉన్నావు. కారణం ఏమిటో తెలుసా? నువ్వు మట్టిని తింటున్నావు. మట్టిని ఎవరు తినాలి? దేవాది దేవుడు ఎవరికి తినమని ఆజ్ఞాపించాడనంటే ఆది కాండము 3వ అధ్యాయము 14వ వచనము, నేల మీద ప్రాకుచు నువ్వు బ్రతుకు దినములన్నీ నీవు మన్ను తిందువు.
నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు,
ఎవరు తింటారు మట్టి? శపింపబడిన వాడు మట్టి తింటాడని లేఖనము సెలవిస్తూ ఉంది. ఈరోజు క్రైస్తవులు మట్టిని తింటూ ఉన్నారు. ఈరోజు క్రైస్తవులు తినకూడని పదార్థాలు తింటూ ఉన్నారు, అపరిశుద్ధమైన దానిని తింటూ ఉన్నారు. ఒక్కసారి నీకు నువ్వు పరీక్షించుకో. ఏమిటి మట్టి? పాపము. ఏమిటి మట్టి? శాపము. ఏమిటి మట్టి? అబద్ధములు. ఏమిటి మట్టి? కపటములు. ఏమిటి మట్టి? దేవదూషణ. ఏమిటి మట్టి? అవిధేయత కలిగి నిర్లక్ష్యము కలిగి ఉండడమే. ఇదేమిటో తెలుసా? మట్టి. ఇలాంటి మట్టిని తింటూ నువ్వు వాక్యాన్ని తింటే నువ్వు ఎదగలేవని దేవాదేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.